ఏంటి పరిస్థితి ఏదో తేడాగా ఉంది? ఏంటి కన్నా అంత కోపంగా ఉన్నావు?
ఏంటా, 2 వారాల నుంచి షాపింగ్ తీసుకెళ్తా అన్నారు, ఏమన్నా గుర్తుందా మీకు?
అంత అర్జెంటుగా షాపింగ్కి వెళ్ళి ఏం కొనాలి కన్నా?
నాకు వరలక్ష్మి వ్రతానికి చీరలు కొంటా అన్నారు, గుర్తుందా మీకు?
సర్లే, ఒక చీరగా కొనిస్తానులే. ఓకే.
ఒకటి కాదు, 10 చీరలు కావాలి నాకు.
10 ఎందుకే?
ఒకటి నాకు, ఒకటి అమ్మవారికి, మిగతావి వచ్చే పేరెంటాలకు వాయినాలు ఇవ్వాలి కదండి. ఆ మాత్రం చీరలు పెట్టకపోతే ఎలాగా?
పూజకు కావాల్సింది భక్తి కన్నా, ఆడంబరం కాదు. పూజ అనేది ఆడంబరాలకు చేసుకునేది కాదు కన్నా. దేవుడు మనం పూజలో వెండి పెట్టామా, బంగారం పెట్టామా, పంచ పరమాణాలు పెట్టామా అనేది చూడరు. ఎంత భక్తి శ్రద్ధలతో చేశామో అనేది చూస్తాడు.
సరేనండి, ఇక నుండి వరలక్ష్మి వ్రతం అనేది ఆడంబరాల కోసం కాకుండా భక్తి శ్రద్ధలతో చేస్తానండి.
శ్రావణ మాసంలో ఆడంబరాలకు పోయి మా మొగుళ్ళ జేబులు ఖాళీ చేయవాకండి.